ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచిత ప్రయాణంపై వీసీ సజ్జనార్ కీలక ప్రకటన. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు జారీ చేసిన ఒరిజినల్ ఆధార్, ఓటర్ ఐడీ, డ్రైవింగ్ లైసెన్స్ తదితర గుర్తింపు కార్డులు ఉంటే మహిళలకు మహిళలు కండక్టర్కు చూపించి జీరో టికెట్ పొందవచ్చని తెలిపిన ఆర్టీసీ ఎండీ వీసీ సజ్జనార్. ఈ సందర్భంగా రమేష్ అనే యువకుడు అడిగిన ప్రశ్నకి స్పందించిన వీసీ సజ్జనార్. తెలంగాణలో మహిళ ప మహిళ మహ మహాలక్ష్మి పథకంలో భాగంగా మహిళలకు జీరో టికెట్ కోసం ఆధార్ కార్డు ఉంటే చాలా అనే ప్రశ్నకి స్పందించిన సజ్జనార్ గారు, కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు జారీ చేసిన ఒరిజినల్ ఆధార్, ఓటర్ ఐడీ, డ్రైవింగ్ లైసెన్స్ తదితర గుర్తింపు కార్డులను ప్రయాణ సమయంలో ఉన్న కండక్టర్లకు చూపించి జీరో టికెట్లు తీసుకోవచ్చు. మహాలక్ష్మి మహిళలకు ఉచిత రవాణా సదుపాయం స్కీము అమలుకు ఆధార్ కార్డు ఒకటే ప్రామాక ప్రామాణికం కాదు.